5వ విడత వైస్సార్ కళ్యాణమస్తు షాదీ తోఫా నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో సీఎం జగన్ జమ చేశారు. జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ వేణుగోపాల్రెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు క్రిస్టీనా, కావటి మనోహర్ నాయుడు, ఇతర అధికారులు పాల్గొన్నారు. 303 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 2,75,00,000 రూపాయలను జమ చేసినట్లు కలెక్టర్ వేణుగోపాల్రెడ్డి తెలిపారు. విద్య యొక్క ప్రాముఖ్యతను పెంచేందుకు 10th pass నిబంధనను ప్రభుత్వం ఈ పథకాల అమలుకు పెట్టిందని వివరించారు.
ఇప్పటి వరకు అంటే ఈ కార్యక్రమం ప్రారంభమైన 2022 అక్టోబర్ 1వ తారీఖున ప్రారంభమైన ఈ కార్యక్రమం అప్పటి నుండి 4 విడతలు పూర్తి చేసుకుని ఈరోజు 5వ విడత ఆర్థిక మంజూరు కూడా వారికి అందజేయడం జరిగింది. ఈ 5 విడతల్లో అంటే లాస్ట్ 4 విడతల్లోనే మనకు 1297 మందికి 11,65,00,000 రూపాయలు లబ్ధి చేకూరితే ఈ రోజు మళ్ళీ అదనంగా ఇంకో 303 మందికి 2,75,40,000 రూపాయలు అందించడం జరిగింది. ఒకసారి దీని ప్రధానమైన ఉద్దేశం మీరు గమనించినట్లయితే తప్పనిసరిగా ఈ లబ్ధి పొందాలి అంటే ఆ వధువులందరూ కూడా 10వ తరగతి తప్పనిసరిగా వధువు వరుడు ఇద్దరు కూడా మినిమం క్వాలిఫికేషన్ 10వ తరగతి ఉండాలి.
దీన్ని పొందుకుంటున్నారో వారందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. రాబోయే రోజుల్లో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో మనందరం గెలిపించుకొని మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రతి ఒక్కరూ పథకాలు ఎవరైతే పొందుకుంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.